ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, నిద్రించే ముందు తప్పకుండా విను బిడ్డ, రాత్రి కలలో ఒక మంచి తీపి కబురు చెబుతానని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ను మొదటిసారి చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నిద్రించే ముందు తప్పకుండా ఈ సాయి మాటలను వింటావు కదూ. ఎందుకంటే ఈ రాత్రి కలలో నీకోసమే ఒక మంచి తీపి కబురు చెప్పబోతున్నాను. తప్పకుండా నీవు ఈ మాటలను వినే తీరాలి. ఎందుకంటే నీవు ఎన్నో రోజులుగా బాధపడుతూ ఉన్నటువంటి కొన్ని సమస్యలకు, అలాగే కొన్ని చిక్కుల్లో పడి ఉన్నటువంటి నీకు ప్రశాంతమైనటువంటి మనసును ఈ మాటలతో తప్పకుండా అందివ్వబోతున్నాను. కాబట్టి జాగ్రత్తగా విను. ఈరోజు తప్పకుండా నీ కలలో ఈ సాయిని దర్శించే తీరుతావు. ఈ సాయి చెయ్యి నీకోసమే అందివ్వబోతున్నాడు. కాదనకుండా తప్పకుండా ఈ సాయిని మనసారా తలుచుకో. నీకు ఒక విపత్తు నుండి బయటపడేటటువంటి ఒక గొప్ప దారి చూపివ్వబోతున్నాను. నా మీద చాలా కోపంతో ఉన్నావు. ఎందుకంటే నీవు అనుకుంటున్నటువంటి కొన్ని పనులు జరగకపోవడం వలన నీవు ఎంతగానో నిస్పృహకు లోనవుతూ ఉన్నావు. నువ్వు ఉన్నటువంటి విపత్తు నుండి బయటపడేందుకు నీ సాయి చెయ్యి నీకు అందివ్వబోతున్నాడు. వదిలిపెట్టకుండా ఈ చేతిని గట్టిగా పట్టుకో. నీవు నమ్మకంతో విశ్వాసంతో పట్టుకున్నటువంటి తరువాత నీ చేతిని ఎట్టి పరిస్థితిలోనూ నీ సాయి విడిచిపెట్టడు. అలాగే ఒక మంచి సహకారం నీకు లభించబోతుంది. నీ సాయి చేసేటటువంటి అనూహ్యమైనటువంటి అద్భుతాన్ని నీవు పొందాలి అంటే నాకు నమ్మకం తప్ప నీ నుండి వేరే ఏమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండవు. నిన్ను ఆశ్చర్యానికి గురిచేసేటటువంటి సంఘటనలు జరుగుతాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. నా నామస్మరణ ఎల్లప్పుడూ విడిచిపెట్టవద్దు. నీ మనసులో స్థిరంగా నివాసం ఉండేలాగా ఈ సాయిని ఏ విధంగా అయితే నింపుకొని ఉన్నావో అదేవిధంగా ఈ సాయి యొక్క మనసును నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరాలి. నన్ను పూర్తిగా నమ్మాలి. నీ జీవితానికి ఏది ఇవ్వాలి అన్నా, ఏది ఇవ్వకూడదో అన్నా కూడా అన్నీ దిశానిర్దేశం చేసేది ఈ సాయే. ఎంత కష్టమైనటువంటి మార్గానైనా సరే నిన్ను అతి సులువుగా సురక్షితంగా బయట పడవేస్తానని మాటిస్తున్నాను. నీకు రాబోయేటటువంటి నూతన జీవితాన్ని నీ సాయి నీకు ఇచ్చేటటువంటి వరంగా భావించు. అలాగే అది అదృష్టంగా భావించు. కష్ట సుఖాలను కూడా నేను ఇచ్చేటటువంటి వరాలుగానే భావించు. గెలుపు ఓటములను బహుమతులుగా పొందు. అప్పుడే నీకు జీవితం అంటే కష్టం అనిపించదు. జీవితం అంటే ఎప్పుడూ కూడా అసంతృప్తి మాటే ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వలన నీకున్నటువంటి చిన్న చిన్న ఇష్టాలను కూడా వదిలేసుకున్నావు.
అందువలన నీవు ఎంతగానో నీ జీవితం పట్ల చికాకుగా ఉన్నావు. అలాగే ఎంతో కోపాన్ని కూడా నీలో నింపుకున్నావు. గొంతు వరకు బాధలో ఉన్నా సరే అన్నీ నవ్వుతూ ప్రతి ఒక్కటి దాచేస్తూ తిరుగుతున్నావు. అందరూ నీకు కోపం ఎక్కువ అని అనుకుంటారు. కాదు, నీకు ఓర్పు ఎక్కువ. అవేవీ కూడా వారి వద్ద కానీ ఇంట్లో కానీ ప్రదర్శించకుండా ఒక చిన్న పిల్లవాడిలా నా వద్ద ప్రతిరోజూ కూడా కన్నీరు కార్చావు. కానీ నీవు అనుకుంటున్నటువంటి పనుల్లో విజయం సాధించలేదని ఈ సాయిపై కూడా అలిగావు కదూ. నాపై అంత నమ్మకాన్ని నువ్వు ఎందుకు ఏర్పరచుకోలేకపోతున్నావు? నేనెప్పుడూ కూడా నీ చేతిని వదిలిపెట్టింది లేదు. ఈ రాత్రి కలలో తప్పకుండా నా దర్శనం నీకు లభిస్తుంది. నీకు వెలుగు చూపివ్వబోతున్నాను. నీ ముందే నీతో పాటే నేను నడుస్తూ ఉన్నాను. నిన్ను ఎప్పటికీ కూడా దారి కోల్పోయేటటువంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు నా సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే, నీ కుటుంబం కోసం ఆందోళన చెందవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే నేను నీ కుటుంబాన్ని కూడా చూసుకుంటున్నాను కాబట్టి. నీ కుటుంబ సమస్యలకు ఎటువంటి హాని జరగదు. నీకు నేను భరోసా ఇస్తున్నాను. నీ చెయ్యి నన్ను నమ్మి ఇచ్చావు కాబట్టి ఇక నీ జీవితం అంతా కూడా నేను నీతోనే కలిసి నడుస్తాను. నీకు ఎదురయ్యేటటువంటి ఎలాంటి సమస్యలతో అయినా సరే పైకి నువ్వే పోరాడుతున్నప్పటికీ అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని నేనే నీకు అందిస్తాను. ఇక నీవు బాధపడడం నేను కూడా చూడలేకపోతున్నాను. నీ బాధను పూర్తిగా తొలగిస్తాను. ఆ తరువాత సంతోషంగా జీవించగలుగుతావు. కేవలం నీ ముఖంలో చిరునవ్వు చూడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ రాత్రికి నీకు కలలో కనిపించి నీకు తప్పకుండా ధైర్యాన్ని ప్రసాదిస్తాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు ఎవ్వరూ రారు. నీ కష్టకాలంలో నీతో ఉన్నటువంటి కపట వేషధారులందరూ కూడా నీ నుండి పారిపోయారు కదా. కానీ ఎట్టి పరిస్థితిలో కూడా నీవు నమ్మినటువంటి నీ తండ్రి, నీ గురువు, నీ సాయి మాత్రం నిన్ను విడిచిపెట్టే పనే లేదు. ప్రతి విషయంలో కూడా సహాయంగా నీకు భరోసాగా నిలిచి ఉంటాను. కష్టకాలంలో నా బిడ్డలను ఎప్పటికీ ఒంటరిగా విడిచిపెట్టనని ఆ భగవంతునికి నేను ప్రమాణం చేశాను. నేను మనసులో అనుకున్నటువంటి మాటలు కానీ, లేదంటే నేను ప్రతిరోజు కూడా పూజా మందిరంలో బాబా ముందు చెప్పుకునేటటువంటి మాటలను ఆయన నిజంగా వింటున్నాడా లేదా అనేటటువంటి అనుమానమేమీ నువ్వు పెట్టుకోని అవసరం లేదు. ఎందుకంటే నేను నీ లోపల ఆలోచనా విధానాన్ని కూడా తెలుసుకోగలిగేటటువంటి షిరిడీ సాయిని. నన్ను అంత తక్కువగా అంచనా వేయొద్దు. నేను నీతోనే ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నువ్వు ఎటు చూసినా కూడా నా రూపమే నీకు కనిపిస్తుంది. నీ సాయి గురించి తెలిసినటువంటి నీవే నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎలా బిడ్డా? నిన్ను ఎప్పుడైనా కానీ ఒంటరిని అనేటటువంటి విధమైనటువంటి ఆలోచన కూడా రాకుండా నిత్యము నిన్ను ఏదో ఒక విధంగా సంతోష పెట్టాలి అనేటటువంటి విధానంతో నేను ప్రతిరోజు కూడా నీ సమస్యలకు అడ్డుగా నిలుస్తున్నాను. నీవే అర్థం చేసుకోకుండా నాపై అలిగితే ఎలా బంగారు? నీవు ఇలా అపార్థం చేసుకుంటూ నాతో మాట్లాడకుండా నీ సాయిపై ఈ చిట్టి అలకను ప్రదర్శిస్తే నేను ఎలా తట్టుకోగలను? నిన్ను నేను ఎలా విడిచిపెడతాననుకుంటున్నావు? నిన్ను ఒంటరివి అని చింతించేటటువంటి విధంగా ఎందుకు మిగులుస్తాననుకుంటున్నావు? కొండంత అండగా నీకు నీ సాయినాన్న ఉన్నాడు అని నీకు తప్పకుండా తెలిసేటటువంటి రోజు వస్తుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే ఈ సాయిపై కొండంత నమ్మకం వచ్చేలా నిన్ను తప్పకుండా అనుగ్రహిస్తాను. ప్రశాంతమైనటువంటి మనసుతో ఈ రాత్రికి నీ ఇష్టదైవమైనటువంటి నీ సాయి స్మరణ చేస్తూ నిద్రించు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.